హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మే నెలలో అమలయ్యే అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి ముఖ్యంగా ఐదు పథకాలను ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఈ పథకాల ద్వారా రైతులకు, తల్లులకు డబ్బులు జమ చేయబోతున్నారు. మహిళలకు కూడా ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రారంభించబోతున్నారు. సో ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఈ మే నెలలో ఐదు కొత్త పథకాలను ప్రారంభించబోతున్నారు. రేషన్ కార్డుకి సంబంధించి మే నెలలో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ ప్రస్తుతం జరుగుతుంది. ఏప్రిల్ ముప్పై తేదీ వరకు టైం ఇవ్వడం జరిగింది. ఆ తేదీలోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి రేషన్ వస్తుంది. ఎవరు ఈకేవైసీ కంప్లీట్ చేయరో వాళ్ళకి రేషన్ కార్డు నుంచి తొలగించడం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా రేషన్ కార్డుకి సంబంధించి పర్సన్కి ఐదు కేజీల చొప్పున బియ్యం ఇస్తున్నారు. అలాగే చక్కెర, కందిపప్పు కూడా ఇస్తున్నారు. జొన్నలు, రాగులు కూడా ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ రెండు కేజీలు బియ్యం బదులుగా రాగులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మే నెల నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పారు. అది కూడా ఏటీఎం కార్డు సైజు ఉంటుంది కదా, ఆ సైజులో రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పారు. రేషన్ కార్డులో యాడ్ కానీ, డిలీట్ కానీ, స్ప్లిట్ కానీ చేసుకునే ఆప్షన్ను ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్లైన్స్ విడుదల చేయనున్నారు. ఇక తర్వాత పథకం చూసుకుంటే పెన్షన్స్కి సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. మే నెలలో స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్య పెన్షన్ పొందుతూ చనిపోయిన భర్తల స్థానంలో భార్యలకు పెన్షన్లు ఇవ్వనున్నారు. అందుకు గాను ఈ వాటి నుంచి సచివాలయంలో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మీరు ఏప్రిల్ ముప్పై తేదీలోపు వివరాలు సమర్పిస్తే మే ఒకటో తేదీ నుంచి దాదాపుగా ఎనభై తొమ్మిది వేల మందికి కొత్త పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. అలాగే యాభై సంవత్సరాలకి సంబంధించి కొత్త పెన్షన్లు అందజేస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి కూడా ఈ మే నెలలో విధి విధానాలు, గైడ్లైన్స్ విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి మే ఒకటో తేదీ నుండి కొత్త పెన్షన్లు అందజేయడం జరుగుతుంది.
ఇక తర్వాత పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తున్నారు. మొత్తంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తారు. అందులో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు జమ చేస్తారు. దీన్ని మూడు విడతల్లో విడుదల చేస్తారు. మేలోను, అక్టోబర్లోను, ఫిబ్రవరిలోను జమ చేస్తారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పుడే కలిపి విడుదల చేస్తారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ మే నెలలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తుంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు విడుదల చేస్తారు. దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల బడ్జెట్ను కూడా కేటాయింపు చేశారు. సో మే పదో తేదీ తర్వాత ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే ముఖ్యంగా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. అంటే ఒకరు చదువుతుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు చదువుతుంటే ముప్పై వేల రూపాయలు ఇలా జమ చేస్తారన్నమాట. ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ రకంగా ఈ మే నెలలో కానీ, అంటే మే నెల చివరి వారంలో కానీ, లేదంటే సమ్మర్ హాలిడేస్ జూన్ పన్నెండు తర్వాత స్కూల్స్ రీఓపెన్ చేస్తారు కదా, ఆ లోపు కానీ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. మోస్ట్లీ మనకు మే రెండో వారంలో ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్, అర్హుల లిస్టు ఇవన్నీ విడుదల చేయడం జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకాన్ని ఉగాదికే ప్రారంభిస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. సో ఈ మే మూడో వారంలో ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే ఏపీలో మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు జమ చేయబోతున్నారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు, అంటే అన్ని కులాలకు చెందిన మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా దాదాపుగా మూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల బడ్జెట్ను కేటాయింపు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు, గైడ్లైన్స్ ఈ మే నెలలో విడుదల చేస్తారు. మే ఇరవై తేదీ తర్వాత ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ పథకాలకు సంబంధించి డేట్స్ పక్కాగా ఫిక్స్ చేస్తే నేను విడివిడిగా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.